ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో ఈ సేవలన్నీ బంద్ మరో ఐదు రోజులు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఎటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. హైదరాబాద్ లోని పాస్పోర్ట్ కేంద్రాలయాల్లో అనగా ఐదు రోజులుగా సేవలు నిలిచిపోయి బేగంపేట, అమీరాబాద్, అమీర్పేట కావచ్చు, ఏదైతే టోలీ చౌక్లో పాస్పోర్ట్ సేవా కేంద్రాల్లో స్లాట్ బుకింగ్ నిలిపేశారు. నిజానికి ఆన్లైన్ లో ఈ కేంద్రాలు సంబంధించిన స్లాట్లు ఉన్నట్లు కనిపిస్తున్నాయి కానీ బుకింగ్ అయితే జరగడం లేదు. దీంతో నగరవాసులు పాస్పోర్ట్స్ దరఖాస్తులకు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొంటున్నారు. నిజానికి వేసవి సెలవుల్లో పాస్పోర్టు దరఖాస్తులు పెరుగుతూ ఉంటాయి. ఇక తీవ్ర డిమాండ్ ఉన్న ప్రాంతీయ పాస్పోర్ట్ కార్యాలయాల అధికారులు ఆయా సేవల్లో అయితే కేంద్రం సర్వీసులు నిలిపివేయడంతో నగరవాసులు, ఇతర జిల్లా వాసులు పరుగులు తీస్తున్నారు. నగరవాసులు తాకిడి పెరగడంతో పొరుగునే ఉన్నటువంటి మేడ్చల్, వికారాబాద్, నల్గొండ పాస్పోర్ట్ కేంద్రాల్లో రద్దీ కనిపిస్తుంది. పాస్పోర్ట్ దరఖాస్తులు దూరభారాన్ని భరిస్తున్నామని నగర పౌర.